నమస్తే, welcome to Ankusam News. Sathya Sai జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలు నా మీద చూపిస్తున్న అభిమానం, ఆదరణ ఎప్పటికీ మరవలేనినని, పుట్టపర్తి ప్రజలు రుణం తీర్చుకుంటానని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి అన్నారు. నారా లోకేష్ సభను విజయవంతం చేసినందుకు పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు తెలుపుతున్నానని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి అన్నారు. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోరారు.
పుట్టపర్తి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ పల్లె రఘునాథ్ రెడ్డిని మాట్లాడుతున్నాను. నిన్న అనగా ఎనిమిదవ తేదీ శివరాత్రి పండుగ సందర్భంగా నారా లోకేష్ బాబు గారు మన పుట్టపర్తి నియోజకవర్గంలో పర్యటించినప్పుడు మీరు చూపించిన అభిమానం కానీ, ప్రేమ కానీ, గౌరవాన్ని కానీ నేను ఎప్పటికీ మరవలేను. ఏ ఊరికి పోయినా పూల వర్షం కురిపించారు, మంగళహారతులు పట్టారు, ఒక విధంగా చెప్పాలంటే నీరాజనం పట్టారు. అదేవిధంగా నిన్న జరిగిన శంఖారావము సభకు కూడా వేలాది మంది విచ్చేసి పుట్టపర్తి యొక్క ప్రత్యేకతను మీరు చాటుకున్నారు. ఆ సభను విజయవంతం చేసినందుకు మరొక్కసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఎన్నికలు ఎన్నో రోజులు లేవు, ముప్పై నుంచి నలభై రోజుల లోపలే ఎన్నికలు వస్తున్నాయి. మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ముఖ్యమంత్రి కావాల్సిన చారిత్రాత్మక అవసరం ఉంది. అదే సమయంలో పుట్టపర్తి నియోజకవర్గం నుంచి నేను కూడా గెలవలసిన అవసరము అగత్యం ఉంది. కారణం ఏమంటే మీ కష్టాలు, మీ బాధలు, సమస్యలు నాకు తెలిసినంతగా ఎవరికి తెలియవు. ఈసారి ఎన్నికల్లో పోటీ చేయాలనుకోవడం నా కోసం కాదు. మీరు ఎన్నో ఏళ్ళుగా కష్టపడి పార్టీకి పనిచేశారు. కొంతమందికి న్యాయం చేయగలిగాను, ఇంకా కొంతమందికి న్యాయం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈసారి తప్పకుండా రాత్రి మూడు కష్టపడి మీకోసమే పనిచేసి మీ రుణం తీర్చుకుంటానని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అదే సమయంలో ఏ సర్వేలు జరిగినా, ఏ ప్రజాభిప్రాయ సేకరణ జరిగినా, పది మందిలో మాట్లాడినా పల్లె రఘునాథుడు అయితేనే ఈ నియోజకవర్గంలో గెలుస్తాడు, వేరేళ్ళ కష్టమని మీరు చెప్పించిన అభిమానం చూస్తే నా కళ్ళల్లో నీరు కూడా వచ్చింది మీ అభిమానాన్ని. కాబట్టి మనం కోరుకునేది ఈ రోజు నుంచినే మీరు ఎవరు కనపడినా తెలుగుదేశం పార్టీ గురించి, మనం చేసిన అభివృద్ధి గురించి మాట్లాడండి. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే మనకి ఎంత నష్టం జరుగుతుందో, ఎంత కష్టాలు వస్తాయో చెప్పవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి మీరు సూపర్ సిక్స్ ఆ పథకాలను ప్రజలేకి తీసుకుని పోవాలి. వార్డు నుంచి ఎన్నికలు ఈ రోజు నుంచి ప్రారంభం కావాలి. కాబట్టి మనం కూడా ఇక్కడ రావాల్సిన అవసరాల గురించి మాట్లాడాలి. ఎవరంటే ఎవరు నియోజకవర్గంలో పోటీ చేస్తే గెలిచేది కష్టం. కాబట్టి అన్నీ తెలిసి అన్ని హంగులు ఉన్న నేను వస్తేనే బాగుంటుంది ప్రచారం చేస్తూ ప్రజలేకపోయి కష్టపడాలి. మీ రుణం తప్పకుండా తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మరొక్కసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఈ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఇట్లు మీ పల్లె.